Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొంచెం ఒక్క నిమిషం మేడం. సుభాష్ అన్న ఈ పక్కన సీనియర్ సిటిజన్ అన్న వస్తాను సార్, మీరు కూడా ముందుకు రండి.
అలా చేసింది
నిలబడితే అందరూ వచ్చేస్తారు. ఆ హెయిర్ స్టైల్ అడిగి తీసుకురే, విగ్గు నీ పనికి వస్తుంది. జరగండి అయితే. అన్నా.
నాకు ఫస్ట్ టైం తిరుమల రావడం, సో చాలా స్పెషల్. అండ్ థర్టీ ఫైవ్ టీమ్తో రావడం ఇంకా స్పెషల్, ఎందుకంటే మూవీ బాగా చేయడం, ఆ, అందరూ ఆ, ఇంత మంచి రెస్పాన్స్ ఇవ్వడం, ఇవన్నీ చాలా ఆ, మా టీంకి ఇది దీనికన్నా పెద్ద సంతోషం ఏం లేదు. సో ఇక్కడ రావడం ఫస్ట్ టైం వచ్చాను, అవును. అండ్ ఇది అంటే సరస్వతి ప్రసాద్ వాళ్ళ ఇల్లు కూడా తిరుపతిలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా బాగా జరిగింది దర్శనం. Thank you so much.
Next product director గారు.
కొండ దిగువన చేసాం తిరుపతి. ఆ స్వామివారి ఆశీస్సులతో సినిమా కూడా చ- బాగా విజయవంతంగా ప్ర ప్రదర్శింపబడుతుంది. ఓకే, సినిమా సినిమా కూడా వి- విజయవంతంగా ప్ర ప్రద- ప్రదర్శించబడుతుంది. చాలా ఆనందంగా ఉందండి టీంతో రావడం. తిరుపతిలో కదా, సో సో ఇ- ఇక్కడ మొదలు పెట్టడం, వెంకన్న స్వామి ఆశీస్సులు ఉన్నాయి, పెద్ద ఆయన మాతోనే ఉన్నాడు, అంతవరకు చెప్పగలను.
అనే సినిమా ఇంత విజయోత్సవంగా ముందుకెళ్తున్నందుకు స్వామివారికి thank you చెప్పడానికి మా టీం అంతా వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, పెద్ద ఆయనే మమ్మల్ని ముందు నడిపించారు. వన్స్ అగైన్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు టీం నుంచి thank you, thank you so much.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.